కొత్త మొబైల్ ఫోన్ కొనాలనుకునే వాళ్ళు అమెజాన్ నుంచి బంపర్ ఆఫర్ అండి. టెక్నో నుంచి తక్కువ ధరలో మంచి ఫోన్, ఆ ఫోన్ కూడా హండ్రెడ్ ఎయిట్ ఎంపీ కెమెరాతో వస్తుంది. ఈ రోజుల్లో స్మార్ట్ ఫోన్ లేకుండా బ్రతకడం చాలా కష్టమైపోయింది. అది కేవలం ఫోన్ మాత్రమే కాదు, మన జీవితంలో ఒక భాగం. కొత్త ఫోన్ కొనాలంటే మంచి ఫీచర్లు, కెమెరా, బ్యాటరీ ఉండాలని కోరుకుంటాం. కానీ ధర మాత్రం తక్కువగా ఉండాలని అనుకోవడం మనిషి స్వభావం. అలాంటి వారందరి కలలు ఇప్పుడు నిజం కాబోతా ఉన్నాయి. టెక్నో కంపెనీ తమ కొత్త ఫోన్ పోవా సిక్స్ నియో ఫైవ్ జీపై భారీ డిస్కౌంట్ తీసుకొచ్చింది. ఈ ఫోన్ ధర ప్రస్తుతానికి పదివేల రూపాయల లోపే అందుబాటులోకి వస్తుంది. ఈ వార్త వినగానే చాలామంది ఆశ్చర్యపోయారు. ఎందుకంటే ఇంత తక్కువ ధరలో మంచి ఫీచర్లు ఉన్న ఫోన్ దొరకడం చాలా అరుదు. ఈ ఫోన్ అసలు పదహారు వేల తొమ్మిది వందల తొంభై తొమ్మిది, కానీ ఇప్పుడు అమెజాన్లో ప్రత్యేక ఆఫర్ల వల్ల ఈ ధర పదివేలకు తగ్గింది. ఈ ఫోన్లో నూట ఎనిమిది ఎంపీ కెమెరా, శక్తివంతమైన Dimensity six thousand three hundred chipset, one twenty gigahertz display, పెద్ద బ్యాటరీ, భారీ ర్యామ్ వంటి ఫీచర్లు ఉన్నాయి. ఈ ఫీచర్లు సాధారణంగా ఇరవై వేల రూపాయలు కాస్ట్ కలిగిన పైగా ఉన్నటువంటి ఫోన్లో కనిపిస్తాయి. కానీ టెక్నో ఈ ఫోన్ను తక్కువ బడ్జెట్లో అందించడమే గొప్ప విశేషం అని చెప్తా ఉన్నారు. డిస్ప్లే డిజైన్ విషయానికి వస్తే ఈ ఫోన్లో ఆరు అంగుళాలు పైబడి హెచ్డి డి ఎల్సిడి డిస్ప్లే ఉంటుంది. One twenty gigahertz refresh rate ఉండడం వల్ల గేమింగ్, వీడియోలు, స్క్రోలింగ్లు చాలా స్మూత్గా ఉంటుంది. ఒక మంచి అనుభవాన్ని ఇస్తుంది ఫీలింగు. ఇది Azure Sky, Midnight Shroud, Aurora Cloud వంటి కలర్స్లో అందుబాటులో ఉంటుందని చెప్తున్నారు. ఇక ప్రాసెస్ పనితీరుకు వచ్చినట్లయితే ఈ ఫోన్లో MediaTek Dimensity six thousand three hundred five G process processor ఉంది అని చెప్తున్నారు. ఇది శక్తివంతమైన పనితీరును, వేగవంతమైన ఫైవ్ జీ కనెక్టివిటీని అందిస్తుంది. గేమింగ్ ఆడేవారికి, ఒకసారి చాలా యాప్లు ఆడేవారికి ఇది చాలా ఉపయోగపడుతుంది. ఫోన్ హ్యాంగ్ కాకుండా స్మూత్గా పనిచేస్తుందని చెప్తున్నారు. ఇంకా కెమెరా విషయానికి వస్తే ఈ ఫోన్లో నూట ఎనిమిది M P ultra clean A I back camera దీనికి ఒక ప్లస్ పాయింట్ అని చెప్తున్నారు. దీనితో అత్యంత స్పష్టమైన డీటెయిల్డ్ ఫోటోలు తీసుకోవచ్చు. Night mode, H D R, A I optimization వంటి ఫీచర్లు కూడా ఉన్నాయి. ముందు భాగంలో ఎయిట్ ఎంపీ ఫ్రంట్ కెమెరా ఉంటుంది. ఇది సెల్ఫీలకు, వీడియో కాల్స్కు బాగా ఉపయోగపడుతుంది. బ్యాటరీ ఛార్జింగ్ ఫోన్ ఈ ఫోన్లో ఐదు వేల మెగాహెర్ట్జ్ బ్యాటరీ బ్యాటరీ ఉంటుంది. ఇది ఈరోజు ఒక రోజు మొత్తం ఛార్జింగ్ ఉంటుందని చెప్తున్నారు. పద్దెనిమిది వాట్స్ ఫాస్ట్ ఛార్జింగ్ సపోర్ట్ కూడా ఉంటుంది. కాబట్టి ఫోన్ త్వరగా రీఛార్జ్ అవుతుందని చెప్తా ఉన్నారు. ఈ ఫోన్ అసలు ధర పదహారు వేల తొమ్మిది వందల తొంభై తొమ్మిది అయితే అమెజాన్లో దీనికోసం ప్రత్యేకంగా ధర తగ్గించి పదకొండు వేల తొమ్మిది వందల తొంభై తొమ్మిదిగా ఇస్తున్నారు. అదనంగా వెయ్యి రూపాయలు ఫ్లాట్ కూపన్ డిస్కౌంట్ కూడా ఉంది. అలా ఎంపిక చేసిన బ్యాంకు కార్డులతో మరొక పది పర్సెంట్ డైరెక్ట్ డిస్కౌంట్ పొందవచ్చు. ఈ ఆఫర్లన్నీ కలిపితే ఫోన్ ధర తొమ్మిది వేల ఎనిమిది వందల తొంభై తొమ్మిది వరకు తగ్గుతుంది.
అలాగే పాత ఫోన్ ఎక్స్చేంజ్ ఆఫర్లో ఇచ్చి గరిష్టంగా పదకొండు వేల మూడు వందల యాభై వరకు అదనపు డిస్కౌంట్ పొందవచ్చు. ఈ ఆఫర్లన్నీ చాలా మంచివి. బడ్జెట్ ఫోన్ కొనాలనుకునే వారికి ఇది ఒక మంచి అవకాశం. ఈ ఫోన్ ఫీచర్లు చూస్తుంటే ఈ ధరకే ఇలాంటి ఫోన్ దొరకడం అరుదు. ఈ అవకాశాన్ని ఉపయోగించుకొని మీకు నచ్చిన ఫోన్ కొనుగోలు చేయండి. ఇప్పటికే ఇప్పటికే ఎవరైనా ఈ ఫోన్ కొన్న వాళ్ళు ఎవరైనా ఉంటే వాళ్ళ అనుభవాన్ని కామెంట్ రూపంలో తెలపండి.